షట్తిల ఏకాదశి మనకి జనవరి 25న వస్తుంది. ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు దేవాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఇంట్లో ఉండి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజ చేసి దీపం కనుక పెడితే కటిక పేదవాళ్ళైనా సరే కుబేరులుగా మారతారని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుందండి. ఈ ఏకాదశి రోజు ఇంటిని దేవాలయంగా భావించి భక్తితో ఈ విధంగా కనుక మనం పూజ చేస్తే అంతా మంచి జరుగుతుంది. మరి ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ఏకాదశి అనేది పరమ పవిత్రమైన రోజు. చాలామందికి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత తెలియదు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయండి. ఈరోజు శ్రీ మహావిష్ణువును తులసి మాలలతో లేక తులసి ఆకులతో పూజిస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, సకలైశ్వర్యాలు కలుగుతాయి. కలియుగంలో చాలామందికి కూడా ఏకాదశి ప్రాముఖ్యత తెలియడం లేదండి. ఏకాదశి రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉంటారు. ఏకాదశి అంటే ఏకా ప్లస్ దశ అంటే 11 అని చెప్పి అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు, ఈ 11 ఉండబట్టే మన జీవితం నడుస్తూ ఉంటుందండి. ఈ 11 ఇంద్రియాలు పవిత్రంగా అదుపులో కనుక ఉంచుకోవడమే ఈ ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ 5 జ్ఞానేంద్రియాలు మనకి వీటి వల్ల సెన్స్ అనేది తెలుస్తుంది కదా. ఈ ఏకాదశి రోజున ఈ ఐదింటిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం లాంటివి వేసుకోవటం, పరుల తిండిని ఏకాదశి రోజున తినకూడదు. అలానే చెవి, ముక్కు, కన్ను, చెవికి సంబంధించినటువంటి వాటికి పరంగా కూడా మనం అయితే పవిత్రంగా, చాలా పవిత్రంగా ఉండాలి. ఇరుగు పొరుగు వారి చాడీలు వినకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు మనకి జ్ఞానేంద్రియాలు అనేవి పవిత్రంగా ఉంచుకున్నట్టండి. అలానే ఏకాదశి రోజున అసలు అభ్యంగన స్నానం అయితే చేయకూడదు, అంటే తలంటు స్నానం అయితే చేయకూడదు. ఎందుకండి అంటే అది భోగదాయకం. అలానే ఏకాదశి రోజు క్షవరం కూడా చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకొని స్నానం చేయొచ్చు. మృతికా స్నానం కనుక చేస్తే చాలా మంచిది. మృతికా స్నానం అంటే ఏంటండి అంటే మట్టిని నువ్వుల పిండి కలిపి ఆ ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దాన్ని మృతికా స్నానం అని అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలు కలిగినటువంటివి. ఈ మృత్తికా స్నానం చేసేటువంటి శరీరానికి చాలా మంచి జరుగుతుందండి. వాక్కు, చేతులు, కాళ్ళు, మన ద్వారా మూత్రద్వారం, ఈ 5 కర్మేంద్రియాలు, ఈ కర్మేంద్రియాలతో కూడా ఎలాంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాణులతో చర్చకు వాదనలకు దిగకండి. అలానే దశమి రాత్రి నుంచి ద్వాదశి పారణ చేసేటువంటి వరకు బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఇలా ఏ తప్పు చేయకుండా ఉండగలిగితే కనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి చేసేటువంటి పద్ధతి. దీంతో పాటు ఏకాదశి పూజ అనేది మనం చేసుకోవాలి.
ఉపవాసాన్ని 12 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్ళ వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఏ కులం వారైనా చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలను అందించే ఏకాదశిని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఈ ఏకాదశి పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేగవండి. 3:30 నుంచి 4 గంటల మధ్యలో స్నానాది కార్యక్రమాలన్నీ మనం చేసేసుకుని శుచిగా శుభ్రంగా స్నానం చేసేసి జడ వేసుకుని చక్కగా అందంగా పూలు పెట్టుకుని గాజులు వేసుకుని మంగళ ద్రవ్యాలు ధరించి ఇంటిని క్లీన్ చేసుకుని తులసికోట దగ్గర దీపం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో స్వామివారి ఫోటోని ఏర్పాటు చేసుకుని, అంటే విష్ణుమూర్తి అవతారాలలో ఏదో ఒక ఫోటోని ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవాలండి. ఉత్తరముఖంగా కూర్చొని చదువుకోవాలి. నైవేద్యంగా పెట్టాలి. ఈ పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ఇవన్నీ కూడా సూర్యోదయానికి పూర్వమే పూర్తి చేయాలి. 6 గంటల నుంచి విష్ణు సహస్రనామం పఠించాలి. కుదరని వారు ఉపవాసం ఉండండి. ఈ ఉపవాసం ఎలా చేయాలండి అంటే పలహారం, పండ్లు స్వీకరించవచ్చు. పండిన పదార్థాలు తినకూడదు. మిత భాషణంతో విష్ణు స్మరణ చేసుకోవాలి. ఏకాదశి రోజు అందరూ గట్టిగా ఉపవాసం చేయాలని ఏ శాస్త్రంలో చెప్పడం లేదండి. పళ్ళు, పలహారాలు, పాలు ఇత్యాది ద్రవ్యాలు తినవచ్చు. అటుకులతో పాలు వేసుకుని తినవచ్చు. లేకపోతే ఏకభుక్తంతో అంటే ఒక్క పూట పూజ చేసి కూడా భోజనం చేసి కూడా ఉండవచ్చు. ఇలా ఉండి ద్వాదశి రోజు ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్రలేచి దేవతారాధన చేసుకుని నైవేద్యం సమర్పించి సూర్యోదయం తర్వాత భోజనం చేయండి. ఇది ఏకాదశి వ్రతం. ఇది ఏకాదశి రోజు ముఖ్యంగా చేయాల్సిన విషయం ఏంటండి అంటే నిద్రలేచిన తర్వాత గుమ్మం బయటకు వెళ్ళి చక్కగా ముగ్గు పెట్టి దీపారాధన పెట్టి ప్రధాన ద్వారానికి మామిడాకులు కట్టుకున్నట్లయితే భగవంతుడు ఇంట్లోకి వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత పూజలు చేసుకుంటే ఆయన ప్రసన్నులవుతారు. సూర్యోదయానికి పూర్వమే ఉత్తర దిక్కుకు తిరిగి దండం పెట్టుకున్నటువంటి వారు విష్ణుమూర్తి స్వర్గలోకానికి చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తారండి. ఇల్లే వైకుంఠం, ఇంట్లోనే భగవంతుడు ఉన్నాడు అన్న భావనతో పూజ చేయాలి. ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, మనసుకు ఆనందం కలుగుతుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఏకాదశి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలిగేలాగా దీపాన్ని వెలిగిస్తే సమస్యలు పోయి చక్కని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో లేక కనీసం ఉదయం 7 గంటల లోపైనా సరే పూజ గదిలో దేవుని ముందు ధాన్యం పోసి ఆ ధాన్యం మీద మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి లేక ఆవు నెయ్యి వేసి అఖండ దీపం వెలిగించండి. ఈ దీపానికి బెల్లం ముక్కను నివేదించండి. ఇట్లా దీపం పెట్టి దీపస్వరూపంగా ఉన్న లక్ష్మీనారాయణ స్మరణ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము లేక మీ ఇష్ట దైవాన్ని అష్టోత్తరాన్ని, కుదిరితే శివుని అష్టోత్తరం కూడా స్మరణ చేసుకోవచ్చు. శివకేశవులకు ఎలాంటి భేదం లేదండి, వాళ్ళిద్దరూ ఒక్కటే. ఇలా ఉదయాన్నే పూజ చేసి అఖండ దీపం పెడితే సాయంత్రం లోపే ఫలితాలు చూస్తారు. మీ సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అద్భుతమైన ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి దీపం పెట్టి మంచి శుభ ఫలితాలను పొందండి. పురాణాలలో షట్తిల ఏకాదశి గొప్పదనం గురించి కథ ఉందండి. ఈ కథ విన్న వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శ్రద్ధగా వినండి. ఒక్కసారి శ్రీకృష్ణుణ్ణి నారదుడు ఈ విధంగా అంటారు. శ్రీకృష్ణ, షట్తిల ఏకాదశి గొప్పతనం ఏంటి? ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేశారా? ఈ ఏకాదశి వ్రతం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అని అడుగుతారండి. దానికి శ్రీకృష్ణుడు నారదునితో ఇలా అంటారు. నారద, షట్తిల ఏకాదశి ఎంతో పవిత్రమైంది. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉండకపోయినా ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే అంతటి ఫలితాలను ఇస్తుంది. ఈ ఏకాదశి గొప్పతనాన్ని తెలిపే ఒక కథ చెబుతాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఇలా చెప్పడం ప్రారంభించారు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదండి. ఆవిడ ఒంటరిది. ఆమె ప్రతిరోజు ఏదో ఒక వ్రతం ఆచరిస్తూ ఉండేది. శాస్త్రాలు చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు కూడా ఒక్కసారి భోజనం చేసేదండి. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా ఆ పండుగల యందు కూడా ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల పట్ల, బ్రాహ్మణుల పట్ల, ఆడవారి పట్ల ఉదారంగా ప్రవర్తించేది. ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇచ్చేది. అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంత శక్తిని సంపాదించింది. ఇన్ని ఉపవాసాలు చేసినా సరే ఆమెలో ఒక లోటు ఉండేదండి. అది ఏంటండి అంటే ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానం చేయలేదు. దేవతలకు కూడా ఎప్పుడు కూడా అన్నాన్ని నివేదన చేయలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండడం చేత ఒంటరిగా ఉండేది. పెద్దగా అన్నం ఉండేది కాదు. అన్నదానానికి మించిన దానం ఏం లేదు. కానీ ఆమె అన్నదానం చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరాన్ని పవిత్రం చేసుకుంది. దానిలో సందేహం లేదు. దానివల్లే ఆమె వైకుంఠం సంపాదించింది. కానీ అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు. ఒకరోజు ఆమె పరీక్షించడానికి ఆమె ఇంటికి భిక్షం ఎత్తుకునే వాడిలాగా వెళ్ళి ఆమె ఇంటి ముందు నిలుచుని భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరి అని చెప్పి పిలిచాను. ఆ కేక విని అప్పుడు ఆ స్త్రీ ఈ విధంగా అంది, ఎక్కడి నుంచి వచ్చావయ్యా, నాకు నిజం చెప్పు అని గట్టిగా అరిచింది. అప్పుడు కూడా నేను భిక్ష పెట్టమ్మా, నీకు పుణ్యం వస్తూ ఉంటుంది అని చెప్పాను. ఆ మాటకు ఆమె కోపం తెచ్చుకుని నా భిక్ష పాత్రలోనికి మట్టి మొత్తం విసిరివేసింది. ఇంక నేను తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా ఆ ఉపవాస వ్రతం ఆచరించటం వల్ల చాలా కాలం ఆరోగ్యంగా జీవించింది. చివరకు స్వర్గవాసం కలిగింది. భిక్షపాణిగా వెళ్ళిన నాకు మట్టిని దానం చేసింది కాబట్టి స్వర్గంలో ఆమెకు మట్టి ఇల్లు లభించింది. కానీ ఆ మట్టి ఇంట్లో ధనం ధాన్యం ఏమీ లేవు, ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంటిలోనికి ప్రవేశించింది. ఇంట్లో అన్ని మూలలా చూసింది, ఏం కనిపించలేదు. దాంతో కోపంతో ఆమె నన్ను సమీపించింది. ఆమె నన్ను పూజించింది కాబట్టి నేను ఎక్కడ ఉన్నానో ఆమెకు తెలిసింది. నా దగ్గరకు వచ్చి, భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు ఉపవాసాలు చేశాను, సమస్త దేవతలను పూజించాను, ఇంత చేసిన నాకు స్వర్గంలో ఏం లేని మట్టి ఇల్లు లభించిందే, అందులో తినడానికి ఏమీ లేదు అని చెప్పింది. అప్పుడు ఇలా అన్న, నీవు వచ్చిన దారిని మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి మహాతపశ్శాలి అయినటువంటి నిన్ను చూడడానికి దేవతల భార్యలు అందరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు వచ్చాక నువ్వు తలుపు లోపలికి వెళ్ళి గడియ పెట్టుకో. వాళ్ళందరూ ఎంత తలుపు తట్టినా తీయకు. వారితో ఇలా అను, షట్తిల ఏకాదశి వ్రతం వలన కలిగే పుణ్యఫలాలు ఇస్తేనే తలుపులు తెరుస్తాను అని చెప్పి వారితో చెప్పు అని చెప్పి పంపించాను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోనికి వెళ్ళి గడియ పెట్టుకుందండి. ఇంటిలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడడానికి మేం అందరం కూడా నీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాము, తలుపు తెరువు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె, దేవతలారా, మీరు విశేషంగా నన్ను చూడడానికి వచ్చినట్లయితే షట్తిల ఏకాదశి వ్రత పుణ్యాన్ని ప్రసాదిస్తే తప్ప తలుపు తెరమును అంటుంది. వాళ్ళందరూ కూడా ఆమె మాటలు విని వ్రత ఫలం కాదు, ఆ వ్రతం ఎలా చేయాలో వివరిస్తామని చెప్పారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. అందరూ ఆమెను చూశారు. ఇచ్చిన మాట ప్రకారం వ్రతాన్ని ఉపదేశించారు. ఆమె వారు చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని ఆచరించింది. అలా ఆమె క్షణకాలంలోని దివ్యమైన సౌందర్య రాశిగా మారిపోయింది. ఆమె ఇంటి నిండా ధనధాన్యాలు సమృద్ధిగా ఉన్నాయి. ఎక్కడ చూసినా వస్త్రాలు, ఆభరణాలు, వెండి, బంగారం అన్నీ కనిపించాయి. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వలన మట్టి ఇల్లు ఐశ్వర్యాలతో తులతూగుతూ దివ్యమైన భవనంలా మారిపోయింది అని చెప్పి నారదుడికి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. కాబట్టి నారద, షట్తిల ఏకాదశి రోజున ఏకాదశి వ్రతం ఆచరించినట్లయితే అన్నదాన ఫలితంతో పాటు సమస్త పుణ్యాలు కలుగుతాయని చెప్పి కృష్ణుడు చెప్పాడు. షట్తిల ఏకాదశి రోజు కొన్ని నువ్వులు తింటే ఒంటిలో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. నువ్వులను తినడం వల్ల శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. షట్తిల ఏకాదశికి నువ్వులకు సంబంధం ఉంది. ఈ పవిత్రమైన రోజున నువ్వులను అనేక రకాలుగా యూజ్ చేస్తారు. షట్ అంటే ఆరు, తిలా అంటే నువ్వులు, అంటే నువ్వులతో 6 కార్యక్రమాలు చేయడం ఈరోజు ప్రత్యేక విధి అన్నమాట. ఆ 6 విధాలు ఏంటండి అంటే, ఒకటి తిలా స్నానము. నువ్వుల నూనె వంటికి రాసుకుని నువ్వులతో స్నానం చేయాలండి. నువ్వులు నెత్తి మీద నుంచి జాలువారేలాగా స్నానం చేయాలి. ఇక రెండవది తిల లేపనం. అంటే స్నానానంతరం నువ్వులను ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించడం. తిలహోమం, ఇంటిలో తిలహోమాన్ని నిర్వర్తించాలండి. నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొటన వేలుకు రాసుకొని ఒక పద్ధతి ప్రకారంగా నీళ్లతో వదలడం అండి. ఐదవది తిలదానము. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణులకు దానం ఇవ్వడం చేయండి. ఇక ఆరవది తిలాన్న భోజనం. నువ్వులు కలిపి వండినటువంటి భోజనాన్ని స్వీకరించడం. అంటే బియ్యం ఉడికే సమయంలో కొన్ని నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. షట్తిల ఏకాదశి రోజున నువ్వులతో నిర్వర్తించేటువంటి ఈ 6 పనులు పూర్తి చేస్తే ఆ శ్రీ మహావిష్ణువుతో పాటు పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి.